the heart of digital technology. we think uh, that it is not so. i look mr. and he all the information that is required for a patient. now today as we know that everybody is... Not Mainly for patients who have had any cardiac episode and then they go back to their homes, back to the society, to the world. Sometimes they do not get the expert advice. Sometimes they are connected and look teams. They are in their day. They are out to stay వర్క్ ప్లేస్ ఆల్ వెరీ బిజీ ఎప్పుడు కూడా మనం ఏదో ఎక్సర్సైజ్ చేయకపోవడం ఇవన్నీ ఉంటాయి ఏంటంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ లేకపోవడము డైట్ సరిగ్గా తీసుకోవడమే మనకి ఎర్లీగా హార్ట్ అటాక్స్ వస్తున్నాయి బిజీ మోర్ కామన్ అంటే ఎస్పెషలీ సాఫ్ట్వేర్ ప్రొఫెషనల్స్ అండ్ ఇప్పుడు చిన్నప్పటి నుంచి ఎక్సర్సైజ్ చేయరు అంటే స్టడీస్ నుంచి తర్వాత డైరెక్ట్గా జాబ్లో ఎర్లీగా వెళ్ళిపోతారు తర్వాత బాగా టెన్షన్ ఇందులో ఏంటంటే ఎర్లీగా వచ్చేవి బిజీ ఎక్సిక వస్తాయి దానికి కారణం ఏంటంటే ఈ రెండే ఇంప్రాపర్ డైట్ ల్యాక్ ఆఫ్ ఫిజికల్ ఎక్సర్సైజ్ అండ్ స్ట్రెస్ ఈ మూడు ని మనం లెక్కించాలంటే మనం ఎక్సర్సైజ్ ప్రోగ్రామ్ చేయాలి ఎక్సర్సైజ్ వర్క్ ప్లేస్ అంటే వేరే టు ఎక్సర్సైజ్ బేసికల్లీ దట్ ఈస్ గోయింగ్ టు ప్రివెంట్ హార్ట్ అటాక్స్ హార్ట్ అటాక్స్ ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ చాలా ఎక్కువైవే అయిపోయాయి ఇంతకుముందు అయితే మనకి ఎప్పుడూ సిక్స్టీన్ ఇయర్స్ దాటించాలంటే పొరపానం హార్ట్ అటాక్స్ ఉండేవి ట్వంటీ ఫైవ్ టు ఫార్టీ ఇయర్స్ రోజు మేము చూస్తున్నాం సో దానికి కారణం ఏంటంటే ఇదే ల్యాక్ ఆఫ్ ఫిజికల్ యాక్టివిటీ బ్యాడ్ అంటే అన్హెల్తీ డైట్ ఈ రెండు మోడిఫికేషన్ చేస్తుంటే మనకి డెఫినెట్గా హార్ట్ అటాక్స్ తగ్గుతాయి తర్వాత యోగా మెడిటేషన్ కూడా హెల్ప్ చేస్తాయి So less stressful life, more healthy diet and exercise every day. These three will keep people away from heart.